తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం అమ్మా.
నమస్కారం sir.
Thank you. How are you? I'm fine, you are fine, that's important.
yes, అంతే, Important.
That's all that's matters. చెప్పమ్మా.
మీరు very very fine sir.
Absolutely, అదే అదే
Absolutely. ఇంకా బిజీగా ఉంటున్నారని వినికిడి.
Absolutely.
Hmm.
I'm try doing directing one animation film, Yellapragada Subbarao garu, doctor, great international Nobel Prize నాకు అక్కర్లేదని research saved billions of people's lives.
hmm. మ్మ్.
ఆయనది ఒకటి.
ఎందుకు Noble Prize అక్కర్లేదన్నారు సార్?
ఆయనకు ఆయన హీఈస్ ఇంట్రెస్ట్ ఇన్ రీసెర్చ్.
అవును అవును
మందులు కనిపెట్టాలి, జనాన్ని సేవ్ చేయాలి, వాళ్ళ అది అంత ఆయన అదే గ్రేట్ లైఫ్.
అవును, కరెక్ట్ సార్. అవును అవును. మ్మ్.
ఆ రకంగానే ఇంకొక మ్యూజికల్ ఒకటి ఒకటి ఉంది, ఇంకొక lot of scripts, lot of ideas, multi tasking.
మ్మ్. hmm. So పొద్దున పూట మీ రొటీన్ మీరు మొన్న మిమ్మల్ని అడిగినప్పుడు మీరు చెప్పారు, morning exercise, walking అని చెప్పి.
అదే morning morning after six seven o'clock coffee అయిన తర్వాత I have small walk and of course అంతకుముందు బాగా వాక్ చేసేవాడిని. అంటే సస్టైనింగ్ ఏంటంటే కాలేజ్ డేస్లో మాకు సాటర్డే అంతవరకు కాలేజ్ ఉంటుంది, సాటర్డే నైట్ సినిమాలకు వెళ్ళాలి.
మ్మ్.
సినిమాలకు వెళ్ళాలంటే డబ్బులు బస్సులకు వెళ్తే, ఉన్న డబ్బు బస్సులకు పెడితే సినిమాలకి ఎక్కడ ఉంటుంది?
మ్మ్. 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 ఉండదు కాబట్టి నడిచి వెళ్ళిపోవడం.
ఉండదు. There four Minerva ఎక్కడో ఉంది జార్జ్ టౌన్లో, మేము ట్రిప్లికేన్లో విక్టోరియా హాస్టల్లో అందరు నలుగురు ఐదుగురు అక్కడి నుంచి అలా అలా కొట్టు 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 మినర్వా హోటల్ బిర్లా థియేటర్కి వెళ్తాం.
మ్మ్. మ్మ్. ఆ.
అక్కడి నుంచి మళ్ళీ అలా వచ్చి బీచ్ రోడ్లో వచ్చి అక్కడి నుంచి హాస్టల్కి వచ్చి so so that way walking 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 throughout walking.
మ్మ్.
ఎక్కడికి వెళ్ళినా, మౌంట్ రోడ్డుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా బస్సు ఎక్కడం అనేటువంటిది లేదు.
మ్మ్.
ఆవిడ ట్రామ్స్ కూడా ఉండింది ఆ రోజుల్లో, సో ట్రామ్ లేదు.
మ్మ్.
We used to walk, we used to enjoy those traffic and all that.
మ్మ్. So అప్పట్లో ఆ రోజుల్లో ఆ, మీరు ద Singeetam Srinivasarao గారు అవుతారని అనుకున్నారా కాలేజ్ డేస్లో?
అసలు ఆలోచన లేదు. సినిమా మాత్రం చేయాలని ఉంది. Cinema I wanted to become a director. ఎప్పుడంటే up to college, after college వరకు నాకు నో ఐడియాస్. ఏదో అది ఏదో స్కూలు కాలేజ్ అంతను. కాలేజీలో we had a lot of college డేస్లో అక్కడ లాట్ ఆఫ్ హాలీవుడ్ ఫిల్మ్స్ చూడడం, and more than Hollywood films మాకు మ్యూజిక్ అకాడమీ అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఉంది కదా, అది లేదు అక్కడ.
అవును.
పిఎస్ఐలో పెండాలు వేసేవారు.
మ్మ్హ.
అక్కడ మాకు అక్కడ టికెట్స్ పెట్టి వచ్చారు. మాకు బాయ్స్ స్కౌట్స్ ఉండేవాళ్ళు కొందరు కాలేజీ నుంచి, వాళ్ళు గేట్లో నిలబడేవాడు ఆ వాలంటీర్స్. మేము అలాగా నిలబడి ఉండేవాళ్ళం. కొందరు రారు లేట్ షో మ్యూజిక్ షోస్కు, కుర్చీలు ఖాళీగా ఉంటే మమ్మల్ని లోపల లోపలికి.
ఓహో.
ఆ రకంగా రవిశంకరు, సెమ్మన్గుడి శ్రీనివాస గారు, టిఆర్ మహాలింగం,
గొప్ప గొప్ప దిగ్గజాలు.
అందరు అందరూ we have heard. And Yehudi Menuhin violinist, Ravishankar, అందరు we are the celebrated.
మ్మ్.
ఆ రకంగా the best ఇది జూలియన్ హక్స్లీ వాళ్ళు వాళ్ళు వాళ్ళందరి గారికి వస్తే వాళ్ళ లెక్చర్స్ వినడం, that's thing, and that intellectual atmosphere was there.
మ్మ్. మ్మ్.
తర్వాత హెచ్జీ వెల్స్ నావల్స్ అవన్నీ వరకే చదివాడు.
ఆహా.
ఆ HG Wells time machine first చదివింది.
మ్మ్.
అది చదివిన తర్వాత I wanted to ఇది కనుక పిక్చర్ చేస్తే బాగుంటుంది అనేటువంటిది అప్పుడు వచ్చింది. తర్వాత Spielberg Back to the Future వచ్చింది. బ్యాక్ టు the future నేను చూశాను. అంతకుముందే H G Wells Time Machine, all that was there. So అలా అలా వచ్చి then someway I అంతకుముందు పోతన చూశాను.
మ్మ్. మ్మ్.
పోతన చూడగానే I had a very interesting idea about Pothana.
Hmm.
Pothana చూశాను, వచ్చి మా ఫాదర్ మదర్ కూడా అంతా కథ చెప్పాను, from the beginning till the end.
మ్మ్.
ఎట్లాగంటే నాకు ఈ ట్రాలీ ఏమో తెలీదు, స్తంభాలన్నీ అలాగే వెళ్ళిపోతాయి
మ్మ్. ఆహా, అలా చెప్పారా?
తెలీదు, కెమెరా అవి తెలియదు, స్తంభాలన్నీ అలా వెళ్ళిపోతాయి, మనం దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం.
ఆ. ఓహో, అలా చెప్పారు కదా.
అంటే that vision was there, ఇంప్ర ఇంప్రింట్ అయ్యింది అది, how it the camera moves.
Vision ఉంది, అదే అదే.
But అది అంత అలాగే నాకు తెలుసు, why we got తెలీదు.
మ్మ్.
ఆ తర్వాత ఈ ఫిలిమ్స్ అవి చూసేటప్పటికి ఒక సమ్ రికర్ ఎక్కడ వచ్చిందో కూడాను, why can't we get it film direction. Then I became a member of the British Council Film Club.
మ్మ్.
అక్కడ బ్రిటిష్ ఫిలిమ్స్ అవి ఇవి ఇవి చూడడం. అక్కడ మిస్ మేరీ సీటన్ అని, she is the biographer of Sergei Eisen Eisenstein.
మ్మ్. మ్మ్.
ఆయన చాలా గొప్ప వన్ బిగినర్ పుడోకిల్ వాడు, ఆయన దగ్గర అసిస్టెంట్గా పనిచేసాడు.
మ్మ్.
She came to India. ఆయనే సత్యజిత్ రేని బెంగాల్ గవర్నర్కి ఇంట్రడ్యూస్ చేసింది ఫస్ట్. సత్యజిత్ రే పథేర్ పంచాలి ఒక కొన్ని రీల్స్ పట్టుకొని అది ఎవరు తీసుకోక అలా కార్చుకున్నాడు.
మ్మ్. మ్మ్.
అప్పుడు ఆయన చెప్పి సత్యజిత్ రే చాలా గొప్ప దర్శకుడు అని చెప్పి చెప్పింది. ఆమె మెడ్రాస్కి వస్తే నేను ఆమెను అంబాసిడర్ హోటల్లో మీట్ అయ్యా.
మ్మ్.
మీకు I want to know more about films అంటే కమ్ టు బ్రిటిష్ కౌన్సిల్ అని. అక్కడ డాక్యుమెంటరీస్ అవి ఇవి చూసి అక్కడ కొన్ని రకరకాల చేసింది. ఒక బ్రిటిష్ కౌన్సిల్ స్కూల్లో ఆల్ డేవిడ్ లీన్ డైరెక్ట్ చేసినటువంటి గ్రేట్ ఎక్స్పెక్టేషన్ పిక్చర్ ఉంది.
మ్మ్. మ్మ్.
అందులో ఒక దొంగ వస్తుంటాడు, తెలీదు, కుర్రాడు ఫిలిప్ అని.
మ్మ్.
వాడు వచ్చి ఒక గోడ పక్కన ఉంటాడు, ఒక చెట్టు గాలి, పెద్ద గాలి, క్లౌడ్స్ ఊయి ఊయి అని ఊగుతూ ఉంటుంది.
కరెక్ట్గా అలా పడడానికి ముందు ఇలా వెళ్తాడు, సడన్గా కట్ చేస్తే ఒక కాన్విక్ట్ భయంకరంగా కనిపిస్తాడు, అంతే, అదొక షాట్.
ఆ!
దాన్ని వాళ్ళు తీసి ఏ ఏ రకంగా దాన్ని ఎడిట్ చేయొచ్చు, ముందర కాన్విక్ట్ కనుక చూపిస్తే ఎలాగుంటుంది సీను, ముందర చెట్టు నుంచి కనుక వస్తే ఎలా ఉంటుంది సీను, ఇక్కడి నుంచి వెళ్తాను, ఒక ఐదు ఆరు రకాలుగా చూపించారు.
హ్మ్. అవును. హుహు.
ఫైనల్లీ డేవిడ్ లీన్ ఏ పద్ధతిలో ఎడిట్ చేసి దాన్ని చూపించాడు అనేటువంటిది ఆమె ఎక్స్ప్లెయిన్ చేసింది. అప్పుడు I got fascinated.
హ్మ్.
Here is a thing where you can create something.
అవును. హ్మ్. అది. అప్పుడు అర్థమైంది మీకెలా క్రియేట్ చేయాలని.
అర్థమైంది దాని సినిమాని.
అక్కడ అప్పుడే కదా సార్ మీరు కేవీ రెడ్డి గారి టీమ్‌లో ఆ!
అప్పుడు ఎవరి దగ్గర వెళ్ళాలంటే అప్పుడు పోతన జ్ఞాపకం వచ్చింది,
హ్మ్. స్తంభాలు అలా వెళ్ళిపోవడం.
అంతే. ఇక అక్కడి నుంచి పోతన దగ్గరికి వెళ్ళి కేవీ దగ్గర వచ్చి అప్పుడు ఆ మధ్య ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ స్కూల్లో టీచర్గా పనిచేశాను. మా ఫాదర్ హెడ్ మాస్టర్ సూళ్లూరుపేటలో.
హుహు.
గ్రాడ్యుయేట్ అయింది. తర్వాత ఏదో ఉద్యోగాలు చేసుకుంటుంటే టీచర్స్ సైన్స్ టీచర్స్ ఎవరు లేరు. నేను సైన్స్ టీచర్ని. సైన్స్ టీచర్ అయితే వాళ్ళు వీళ్ళు వెతుకుతుంటే అక్కడెక్కడ ఎందుకు, ఇక్కడే సైన్స్ టీచర్ కావాలి, ఇక్కడ పనిచేయను మా ఫాదర్. మా మదర్ చాలా హ్యాపీ, ఎందుకంటే ఇన్నాళ్ళు కాలేజీ అది ఇది ఊరు తిరుగుతున్నాడు, for at least one and one year one and half years నా ఎదురుగా ఉంటాడని she was very happy అన్నమాట.
happy. హ్మ్.
సో ఆమె అదే టీచర్ చేశాను
సరే, ఎంతమంది అన్నదమ్ములు మీరు? మీరు ఓన్లీ
నేను. అంటే మా ఫాదర్కి ఫస్ట్ వైఫ్ సన్ మా బ్రదరు, ఆ తర్వాత ఒక సిస్టర్ లేదు, తర్వాత నేను మా వైఫ్, నేను ఒక్కనే కొడుకుని సెకండ్ వైఫ్కి.
ఆ! ఓకే. హ్మ్. Okay.
So that I'm the only child as my wife. Another పెద్దమ్మ వచ్చి my brother.
హుహు. అది.
We did not know about it for a long time. My mother did not allow us to know that we are <laughs> sisters లాగా అంత చేశారంటే they did not, I'm the mother I'm the mother అన్నట్టుగానే పెంచింది.
ఓహో! హ్మ్. అంటే ఆ రోజుల్లో అలా అంటే పిల్లలకి జాగ్రత్తగా కాపాడుకునేవారు. హ్మ్.
She was that.
హుహు.
Then స్కూల్లో I had then so I went there, innovative చేశాను, స్కూల్లో చేశాను. First day physics fourth form ఏదో లైట్ ఏదో రిఫ్రాక్షన్ అది టీచ్ చేశాను. చేశాను. అందరూ హెడ్ మాస్టర్ కొడుకు, కొత్త టీచరు, బ్రహ్మాండంగా చెప్తాడు, సైలెంట్గా వింటున్నారు అందరూ. సరే అయిపోయింది, ఇంటికి వెళ్ళాను. ఆ తర్వాత సాయంత్రం మా ఫాదరు వచ్చాడు. వచ్చి, నువ్వు క్లాస్ తీసుకున్నావు, నేను విండో నుంచి మొత్తం అబ్జర్వ్ చేశాను, నువ్వు కాలేజ్ స్టూడెంట్స్కు నీ ఫ్రెండ్స్కు చెప్పినట్టు చెప్పావు కదా, they are school children, వాళ్ళకి చెప్పినట్టు చెప్తేవాళ్ళు.
ఆ! అవును. హ్మ్.
వాళ్ళకి చెప్పడం ఈజీ, ఎందుకంటే అలా చెప్తుంటే వాళ్ళు అర్థం చేసుకున్నారు. వీళ్ళకి కష్టం, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడమే నీ బాధ్యత.
హ్మ్.
సో అది కష్టం, దానికి ప్రాక్టీస్ కావాలా. So what you do is ఒక ఇమాజినరీ క్లాస్ చూసి బ్యాక్ యార్డ్లో వెళ్ళి సింపుల్గా అనుకొని ఒక రెండు మూడు సార్లు నువ్వు ఇమాజినరీ క్లాస్కి చెప్పు బ్యాక్ యార్డ్ నువ్వే, then go to the class అన్నారు. I followed it. Then all the people got interest in science, children.
అవును.
అంతకుముందు ఊరికే చూస్తూ వింటున్నారు, they did not have. Then they got interested అనమాట. Then there was a time, ఒక one month one monthly examination ఉండేది అక్కడ.
హ్మ్.
ఆ మంత్లీ ఎగ్జామినేషన్లో ఏమిటంటే అప్పుడు పద్ధతి బోర్డు మీద క్వశ్చన్స్ పది క్వశ్చన్స్ రాసేస్తే వాళ్ళు షీట్స్ తీసుకొని రాస్తారు, అదంతా పెడతారు, కరెక్ట్ చేస్తాను. పుస్తకాలు ఉంటాయి, పుస్తకాలన్నీ కూడా టేబుల్ కింద పెట్టాలి, కాపీ కొట్టకుండా, అది పద్ధతి.
హ్మ్.
నేనేం చెప్పాను, వచ్చి రాసేసి కూర్చున్నాను, టేబుల్ మీద పెట్టమనలే.
ఆ!
వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు, ఫూల్ ఇతను కొత్త టీచరు అమాయకుడు, ఇది ఏం తెలియదు, పుస్తకాలంతా పెట్టారు.
ఏం చెప్పట్లేదని.
పాప ఒకడు ఏదో అడగబోయాడు, ఏదో చేశాడు. I did not bother. నేను ఒక పుస్తకం తీసుకొని చదువుకుంటాను, రాస్తున్నారు. అందరూ పుస్తకాలు తీసి కాపీ కొట్టింది. I was observing, అందరూ కాపీలు కొట్టారు. సో అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉండగా సార్ అయిపోయింది సార్, పేపర్స్ ఇమ్మన్నారు. ఎవ్వరు పేపర్స్ ఇవ్వద్దు. నౌ ఇప్పుడు మీరు పేపర్స్ మీ దగ్గరే పెట్టుకోండి, ఎవరికి చూపొద్దు. ఇప్పుడు మీ టెక్స్ట్ బుక్స్ బయటికి తీయండి అన్నాను.
హ్మ్.
తీశారు. టెక్స్ట్ బుక్స్లో ఆన్సర్స్ చూడండి. ఆన్సర్స్ చూసి మీరు ఆన్సర్ కరెక్ట్ అయితే ఫుల్ మార్క్, హాఫ్ అయితే ఫిఫ్టీ, తప్పు అయితే జీరో.
హ్మ్.
మీరే కరెక్ట్ చేయండి అందరు. అందరికి హండ్రెడ్ పర్సెంట్.
అంతే కదా! <laughs>
వాళ్ళు మీకు ఎవరికి చెప్పకన్నారు, అందరూ హండ్రెడ్ పర్సెంట్. మీరు ఎవరికి చెప్పండి మీ మార్క్స్. ఇప్పుడు ఆ ఆన్సర్ పేపర్స్ చించేయండి, చించేసి బుట్టలో వేయండి.